Praise the Lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు నామంలో మీ అందరికీ శుభాలు కలుగును గాక. ఇది నాన్న కొద్ది మాటలు ధ్యానం చేసుకుందాం. గత దినాల్లో మరి ఆరోగ్యపరంగా కొంచెం బలహీనతను బట్టి సిక్కై ఉన్నాం కాబట్టి కొన్ని వీడియోలు పెట్టలేకపోయాము. మా గురించి, కుటుంబం గురించి, సంఘము గురించి ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాం. ఇది నాన్న మరలా ఈ రీతిగా మీతో దేవుని మాటలు పంచుకోవటానికి దేవుడిచ్చినటువంటి సమయాన్ని బట్టి దేవాతి దేవునికి వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకొని కొద్ది మాటలు మనం ధ్యానం చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, మహోన్నతుడ, మహాగణుడ, మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. గడిచిన కాలమంతా అల్పులం అయోగ్యులమైన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకొని ఇంతవరకు సజీవులుగా ఉంచారయ్యా. సజీవులుగా మేము ఇది నాన్న కొద్ది మాటలు మేము ధ్యానం చేసుకోబోచుండగా మందరికి కావలసిన వర్తమానాన్ని దయచేయండి. వింటున్న బిడ్డల్ని, వినబోతున్న బిడ్డలందరినీ మీరే జ్ఞాపకం చేసుకొని మీ మాటల ద్వారా బిడ్డలతో మీరు మాట్లాడి హృదయాలు తెరవచేసి గొప్ప కార్యం, అద్భుత కార్యం, రక్షణ కార్యం జరిగించి సహాయం చేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో నుండి కొద్ది మాటలు మనం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము, యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగినదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులను మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకున్నది. అలాగే పద్నాలుగు వచనాన్ని కూడా మనం చదువుకుంటే, ఆ వాక్యం శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ మహిమ వలె మనము ఆయన మహిమ మహిమను కనుగొంటిమి. దేవుని సన్నిధిలో వాక్యము, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే మరి వెలుగుగా జీవము కలిగినటువంటి ఆ జీవంతో కూడినటువంటి మాటగా మన మధ్యలో కృపాసత్య సంపూర్ణుడిగా నివాసము చేస్తుంది. శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మనకు కావలసిన అవసరాలని, అక్కరల్ని తీరుస్తూ ఉంది. ఏ రీతిగా మనం నడవాలో, ఏ రీతిగా మనం ప్రవర్తించాలో, ఏ రీతిగా ఆత్మీయ స్థితిలో ముందుకు వెళ్ళాలో అన్ని విషయాలలో ప్రతిదినము మరి దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు, మనల్ని స్పందిస్తూ ఉంటాడు, మనల్ని దర్శిస్తూ ఉంటాడు. అనేక మంది భక్తులని, పితరుల్ని ఆ నాటి కాలంలో ఆయన ఆజ్ఞల చేత మాట ద్వారా, మరి దర్శనముల ద్వారా, కలల ద్వారా, వాక్య ప్రత్యక్షల ద్వారా అనేక మంది బలపడటం, జయాలు పొందుకుంటాం. అనేక రీతిగా ఆత్మీయ స్థితిలో పడిపోయినటువంటి స్థితిలో ఆత్మీయ స్థితిలో ఎదుగుదలని వారు పొందుకోవటం వాక్యం ద్వారా సాధ్యమైంది. ఇది నాన్న వాక్యము. మరి నీవు కూడా ఈ వాక్యాన్ని కలిగి ఉంటే, ఈ వాక్యం కావాలని నువ్వు కూడా కోరుకుంటే, ఈ వాక్యాన్ని వినటానికి శ్రద్ధని చూపిస్తే ఆ వాక్యం ద్వారా దేవుడు నీకు మేలు చేసే దేవుడు. ఆయనే వాక్యము దేవుడై ఉన్నాడు. కాబట్టి వాక్యం మనతో ఉంటే దేవుడు మనతో ఉన్నట్లే, మన కుటుంబంలో ఉన్నట్లే, మన జీవితంలో ఉన్నట్లే. ఎప్పుడైతే దేవుని వాక్యం మనలో ఉంటుందో అప్పుడు దేవుడు మనలో ఉండి ఆయన మనతో నివాసం చేస్తూ మనకు కావలసిన అక్కరల్ని తీర్చే దేవుడు. కొద్ది మాటలు దినాన వాక్యం చేసేటువంటి కొన్ని పనుల గురించి మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన భాగంలో నుంచి నూట పంతొమ్మిదవ కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. యవ్వనులు దేని చేత తమ నడతను శుద్ధపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. యవ్వనులు దేవుని వాక్యాన్ని మరి జాగ్రత్తగా చూచుకునటము ద్వారా తమ నడతలను శుద్ధి చేసుకుంటారు. యవ్వన బిడ్డలు, యవన కాలంలో ఉన్నటువంటి వారు, టీనేజీ వయసులో ఉన్నటువంటి బిడ్డలు మరి వారు ఏ రీతిగా శుద్ధిపరచుకుంటారు, మరి ఏ రీతిగా జాగ్రత్తగా నడవటానికి ఇష్టపడతారంటే దేవుని వాక్యము వారి హృదయాలలో ఉన్నప్పుడు ఆ వాక్యము జాగ్రత్తగా చూచుకునుట చేత దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుంటారు? ఎలాగా నడవాలి, ఎలాగా ఈ యవన కాలంలో పరిశుద్ధంగా పవిత్రంగా ఉండాలి అని చెప్పి వాళ్ళు ఆలోచన చేస్తే వారికి ఇస్తున్నటువంటి మాట మరి దేవుని వాక్యాన్ని మనము జాగ్రత్తగా చూచుకునుట ద్వారానా, చూచుకోవటము ద్వారా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని మనము భద్రపరుచుకునే వారంగా ఉండాలి. దేవుని వాక్యాన్ని వెండి బంగారముల కంటే విలువైనటువంటి ఆ వాక్యాన్ని భద్రం చేసుకునే వారంగా ఉండాలి. యవన బిడ్డలు నరుని యవన కాలంలో దేవుని కార్యమయుట నరునికి ఎంతో మేలు. యవన కాలంలో దేవుని సన్నిధికి వచ్చేవారిగా, దేవుని వాక్యాన్ని భద్రం చేసుకునే వారంగా, దేవుని వాక్యానుసారంగా నడిచేవారుగా ఉంటే దేవుడు వారిని మరి శుద్ధీకరిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తారు. ఎవరైతే దేవుని వాక్యం ద్వారా నడవటానికి ఇష్టపడతారో, జాగ్రత్తగా వాక్యాన్ని మరి చూచుకుంటూ జాగ్రత్తగా ముందుకు వెళ్తూ ఉంటారో వారి జీవితాల్ని భవిష్యత్తుని ఆశీర్వాదకరంగా ఉంచే దేవుడు. యవ్వనులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్నట చేతనే కదా. మరి అలాగే పదకొండవ వచనములో, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. హృదయములో దేవుని వాక్యం ఉండాలి. పాపము చేయకుండా, పాపములోనికి వెళ్ళకుండా, పాపము జోలికి మనం వెళ్లకుండా యవన బిడ్డలు ఉండాలనంటే దేవుని వాక్యము హృదయాలలో ఉండాలి. దేవుని వాక్యం హృదయాల్లో ఉన్నప్పుడు వారి పాపానికి ఏమాత్రము చోటివ్వరు. చీకటి పాపం అనే చీకటికి చోటివ్వరు. వాళ్ళు వెలుగుతో ఆ వాక్యము జీవముగా ఉండెను, మరి అందరినీ వెలిగిస్తూ ఉంది కాబట్టి ఆ మాటలు వెలుగుతో కూడినటువంటి మాటలు వారు హృదయాల్లో ఉంచుకున్నప్పుడు, జాగ్రత్తగా చూసుకున్నప్పుడు వాడు వాడు నడతాలని దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచుతాడు, శుద్ధీకరిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. అలాగే పాపము వారిని ఏలకుండా పాపము చేయనటువంటి వారిగా వారి హృదయాల్లో దేవుని వాక్యము ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. గోడల మీద ఉంటాయి, ఇళ్లల్లో ఉంటాయి వాక్యాలు. అలాగే మరి అనేకటువంటి గృహం బయట కూడా దేవుని వాక్యాలు ఉంటాయి. కానీ మరి ముఖ్యంగా దేవుని వాక్యం ఎక్కడ ఉండాలని అంటే మన హృదయాల్లో ఏ పాపము ఏలకుండా చేయకుండా మన హృదయాల్లో దేవుని వాక్యము, జీవముతో కూడినటువంటి వాక్యము, వెలుగుతో కూడినటువంటి వాక్యం మన హృదయంలో ఉంచుకోవాలి. ఉంచుకున్నప్పుడు ఏ పాపము మనం లేలకుండా, ఏ పాపము చేయకుండా దేవుని వాక్యాన్ని మనము ఉంచుకునే వారంగా ఆ వాక్యం మనల్ని పాపము చేయకుండా ఆపుతూ ఉంటుంది, భయాన్ని కలిగిస్తుంటుంది. కాబట్టి దేవుని వాక్యం మన హృదయంలో ఉంచుకోవాలి, భద్రపరచుకోవాలి. అలాగే పదిహేడవ వచనంలో మనం చూసినట్లయితే, నీ సేవకుడైన నేను బ్రతుకున్నట్లు నా యెడల నీ దయారసము చూపుము, నీ వాక్యమును బట్టి నేను నడుచు నడుచుకు నడుచుకొనుచుందును. దేవుని సన్నిధిలో సేవకులు కూడా సేవకుడైనటువంటి నీ బిడ్డనైనా నేను బ్రతుకున్నట్లయ్యా దయారసము చూపుము, దయచూపుము, నీ వాక్యమును బట్టి నేను నడుచుకుని నడుచుకుందును. దేవుని సన్నిధిలో మనము దయను పొందుకున్నట్లుగా, మనం బ్రతుకున్నట్లుగా, ఆత్మీయ స్థితిలో పడిపోకుండా, చచ్చిన స్థితిలో ఉండకుండా దేవుని వాక్యము ద్వారా మనము నడుచుకోవాలి, నడుచుకునే వారంగా ఉండాలి. దేవుని వాక్యం ఏం చెప్తుందో ఆ వాక్యానుసారంగా మనము బ్రతకాలి. బ్రతికితే దేవుడు మనకు ఆశీర్వాదాన్ని కలగచేస్తాడు. చచ్చిన మృతతుల్యమైన ప్రతి పరిస్థితిని దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ జీవింప చేస్తాడు. వాక్యము జీవింప చేస్తుంది. దేవుని వాక్యాన్ని మనం భద్రం చేసుకుంటూ వాక్యానుసారంగా మనం బ్రతుకుతూ ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే ఇరవై ఐదో వచనాన్ని కూడా మనం చదువుకున్నట్లయితే, నా ప్రాణము మట్టిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. మరణానికి దగ్గర అవుతున్నట్లుగా ఉన్నదయ్యా, నా ప్రాణం మట్టిని హత్తుకొని ఉన్నది, నిరాశగా ఉన్నది, కాబట్టి నీ వాక్యము ద్వారా నన్ను బ్రతికింపుము, నీ వాక్యము ద్వారా నన్ను మరి బ్రతికించయ్యా అని చెప్పి దేవుని సన్నిధిలో మనం ఆ వాక్యమని మనం బ్రతికించేది కాబట్టి ఆ వాక్యాన్ని మన హృదయాల్లో ఉంచుకునే వారంగా ఉండాలి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యాన్ని ఆ వాక్యాన్ని మన హృదయాల్లో ఉంచుకున్నప్పుడు ఆ వాక్యం మనల్ని పాపము చేయకుండా, చెడు నడత నడవకుండా, అది ఆ వాక్యము దే దేవుడు మనల్ని వాక్యం ద్వారా స్పందించి దర్శించి ఆపివేస్తాడు. కాబట్టి మనల్ని బ్రతికిస్తాడు. వాక్యము చేత నన్ను బ్రతికించుము అంటే వాక్యం ఏం చేస్తుంది? బ్రతికిస్తుంది. మట్టికి దగ్గరగా అవుతున్న మృతుతుల్యమైన పరిస్థితిలో నుంచి ఆయన వాక్యము ద్వారా బ్రతికించే దేవుడు. వ్యసనములను ఇరవై ఎనిమిదో వచనాన్ని కూడా మనం చదువుకుందాం. వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయిను, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము. వ్యసనాలకి మరి గురి అయిపోయి, వ్యసనాలకి లోనైపోయి, బలహీనతలు లోనైపోయి నీరైపోయినటువంటి ప్రాణాలు కలిగినటువంటి వారిని వాక్యం చేత స్థిరపరు స్థిరపరుస్తాడు దేవుడు. వాక్యం ఎప్పుడైతే మనం కలిగి ఉంటాం, వాక్యాన్ని ఎప్పుడైతే వింటామో స్థిరత్వాన్ని మనం కలగచేస్తాడు, స్థిరమైన జీవితాన్ని మనకి ఇస్తాడు. కాబట్టి దేవుని సన్నిధిలో వ్యసనాలకి బానిసలైనటువంటి ప్రియ దేవుని బిడ్డ, వాక్యము నిన్ను స్థిరపరుస్తుంది. వాక్యములోనికి నువ్వు వస్తావా? దేవునిలోనికి వస్తావా? వాక్యముని హృదయములో ఉంచుకుంటావా? వాక్యముని హృదయంలో భద్రం చేసుకుంటావా? అలాగైతే దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు. నువ్వు ఉన్నటువంటి స్థితిలో నువ్వు పడిపోకుండా, ఆ వ్యసనాలలోనే నువ్వు ఉండిపోకుండా దేవుడు లేవనెత్తి నిన్ను బలపరచడానికి దేవుని వాక్యం ఉపయోగపడుతుంది. అటువంటి వాక్యాన్ని రా ఈ సమయంలో దేవుని మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, వాక్యాన్ని నువ్వు గైకొనాలి. వాక్యాన్ని నీ హృదయములో నువ్వు అంటిపెట్టుకోవాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే నలభై మూడో వచనాన్ని కూడా మనం చదువుకున్నట్లయితే, ఏలయనగా నీ మాట నమ్ముకొని ఉన్నాను, నా నోట నుండి సత్యవాక్యం ఏమాత్రము తీసివేయకము. దేవుని నోటి నుంచి ప్రతిదినమంట దేవుని మాట మన నోటులో నుంచి వినిపించాలి. అయ్యా నా నోట్లో నుంచి నీ మాటలు ఉంచయ్యా, నీ వాక్యం ఉంచయ్యా, అయ్యా నన్ను మరి నా పరిస్థితి ఎలా ఉన్నదనంటే నీ మాటని నమ్ముకొని ఉన్నాను, మరి నమ్ముకున్నటువంటి ఆ మాటని నాలో నుంచి తీసివేయద్దు, అపనమ్మకాన్ని కలగ చేయనియద్దయ్యా. నీ మాటని, నీ సత్యవాక్యాన్ని ఏ మాత్రము నాలో నుంచి నువ్వు తీసివేయకుండా నాలో నీ మాట నుంచయ్యా ఉంచితే ఏమవుతుంది? యాభై వచనం చదువుకుంటే, నీ వాక్యము నన్ను బ్రతికించున్నది, నా బాధల్లో ఇదే నాకు నెమ్మదిని కలిగించున్నది. దేవుని వాక్యము బాధల్లో నెమ్మదిని కలిగ చేస్తుంది, బ్రతికిస్తుంది దేవుని వాక్యం. చనిపోవాలనుకుంటున్న నీకు దేవుని వాక్యం వినిపించగలిగితే, నువ్వు వినగలిగితే, వాక్యము నీ దగ్గర ఉంటే, నీ హృదయంలో ఉంటే నువ్వు బ్రతుకుతావు. నువ్వు ఆశ లేనటువంటి నీ ప్రాణానికి ఆశని కలుగ చేస్తాడు, నెమ్మది లేని నీ జీవితానికి నెమ్మదిని కలుగ చేస్తాడు. కాబట్టి ఈ దినాన దేవుని మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ వాక్యము నా బాధల్లో నెమ్మదిని కలుగ చేస్తుందయ్యా, నీ వాక్యము నన్ను బ్రతికిస్తుందయ్యా అని చెప్పి దేవుని వాక్యాన్ని మనం వినేవారిగా ఉండాలి. దేవుని వాక్యం బ్రతికించేది, నెమ్మదిని కలుగ చేసేది. నెమ్మది లేకుండా ఉన్నావా? బ్రతకలేనటువంటి పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నావా? నీ దినాన దేవుని మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యాన్ని వింటే, దేవుని మాటను వినగలిగితే నువ్వు బ్రతుకుతావు, నిత్యము నిత్య జీవాన్ని నువ్వు పొందుకుంటావు. నెమ్మది నీ కుటుంబంలో నెమ్మది లేదా? నీ జీవితంలో నెమ్మది లేదా? నువ్వు చేస్తున్నటువంటి మరి ఆ ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, పనుల్లో నెమ్మది లేనటువంటి పరిస్థితిని కలిగి ఉన్నావా? దేవుని వాక్యము నీకు నెమ్మదిని కలిగ చేస్తుంది. దినాన దేవుని వాక్యాన్ని వినటానికి ఇష్టపడితే అది ఆ వాక్యము నిన్ను బ్రతికిస్తుంది, నెమ్మదిని కలిగ చేస్తుంది. కాబట్టి దేవుని వాక్యం శ్రేష్టమైనది. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం వినేవారంగా ఉండాలి. అలాగే యాభై ఏడవ వచనాన్ని కూడా మనం చదువుకుందాం. యెహోవా నీవే నా భాగము, నీ వాక్యములు అనుసరించి నడుచుకుందునని నేను నిశ్చయించుకున్నాను. ఒక నిశ్చయితలోనికి రావాలి. ఆ బ్రతికించే వాక్యాన్ని, నెమ్మదిని కలిగి చేసే వాక్యాన్ని నువ్వు నువ్వే నా భాగమయ్యా, నీ వాక్యమును అనుసరించి నడుచుకుంటానయ్యా అని చెప్పి ఒక నిర్ణయాన్ని నువ్వు తీసుకోవాలి. ఇక్కడ కీర్తనకారుడు ఆ రీతిగానే దేవుని వాక్యాన్ని ఎన్ని రీతిలుగా ఉపయోగపడుతుందో, ఎన్ని రీతిలుగా మనకు సహాయం చేస్తుందో ఈ వాక్య ఈ కీర్తన వచనములో మనం చదువుకున్నట్లయితే, నూట పంతొమ్మిదో కీర్తన చదువుకున్నట్లయితే ఆయన వాక్యం మీద బాగా ధ్యానం చేస్తున్నటువంటి మరి ఆ కీర్తనలు మనం చదువుకుంటూ ఉన్నాం. దేవుని వాక్యమును మనం అనుసరించి నడుచుకుంటానికి నిశ్చయించుకోవాలి. దేవుని వాక్యానుసారంగా మనం ఎప్పుడైతే నడవటానికి ఇష్టపడతామో దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు, జ్ఞాపకము చేసుకునే దేవుడు. అలాగే అరవయో వచనాన్ని, నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగు చేయక త్వరపడితిని, నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగు చేయక త్వరపడితిని, భక్తిహీనుల పాశములను చుట్టుకొని ఉన్నను నీ ధర్మశాస్త్రమును నేను మరువలేదు. న్యాయమైన నీ విధులను బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేలుకొని వాడను. దేవుని సన్నిధిలో ఆయన ఆజ్ఞలను అనుసు అనుసరించి నడుచుకునే వారంగా ఉండాలి. అనుసరించుటకు జాగు చేయక, ఆయన మాటలకి ఏమాత్రం నిర్లక్ష్య పెట్టక మనము అనుసరించి ధర్మశాస్త్రమును మరువక జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలి. అలాగే అరవై ఏడవ వచనంలో, శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. శ్రమ కలగక మునుపు అంట మరి త్రోవ విడిచాడంట. శ్రమ కలిగినప్పుడు ఆయన వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నాను. కొన్ని శ్రమలు, కొన్ని ఇరుకులు, కొన్ని ఇబ్బందులు మన జీవితాలకు వస్తుంటాయి. శ్రమలు ఉన్నప్పుడు దేవుడు మనకు గుర్తొస్తుంటాడు. కొన్ని బాధలు, కష్టాలు, నష్టాలు మనం కలుగుతున్నప్పుడు దేవుని వాక్యం మీద, దేవుని మీద మనం ఆధారపడుతూ ఉంటాం. అది మన త్రోవలోనికి నడిపిస్తుంది. శ్రమ కలగక ముందు త్రోవ విడిచితిని, శ్రమ కలిగిన శ్రమ కలిగినప్పుడు ఆ వాక్యము చేత నేను దేవునిలో స్థిర స్థిరత్వాన్ని కలిగి ఉన్నాను. శ్రమ కలగక ముందు త్రోవ విడిచితిని, మరి ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకుంటున్నాను. దేవుని త్రోవలు, మంచి త్రోవలు, దేవుని మార్గం నడవటానికి దేవుని వాక్యము సహాయపడుతుంది. కాబట్టి ఆ శ్రమల ద్వారా కూడా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ సమయంలో ఏ శ్రమల్లో ఉన్నావో, నువ్వు శ్రమలు కలుగుతున్నాయని కృంగిపోతున్నావేమో, శ్రమలో నుంచి నిన్ను విడిపించడానికి ఆయన వాక్యం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యాన్ని వినటానికి నువ్వు ఇష్టపడితే నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. అలాగే శ్రమల నుంచి విడుదల కోసం మంచి విశ్వాసాన్ని, నమ్మకాన్ని నువ్వు దేవుని హద్దుకుంటానికి శ్రమ ఉపయోగపడుతుంది. శ్రమ కలగక ముందు మన త్రోవల్లో, దేవుని త్రోవల్లో ఉండకుండా త్రోవ తొలగిపోతూ ఉంటాం. అయితే శ్రమ కలిగిన తర్వాత ఆయన వాక్యాన్ని అనుసరించి త్రోవలో నడుస్తూ ఉంటాం. కాబట్టి దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనము దేవుని వాక్యాన్ని శ్రమల్లో విడిచిపెట్టకుండా, శ్రమల ద్వారా దేవుడు మనకి ఏదో ఒక మాట మాట్లాడుతూ మనల్ని బ్రతికిస్తూ ఉంటాడు, నెమ్మదినిస్తుంటాడని ఆ శ్రమల్లో దేవుని వాక్యానుసారంగా మనం నడుచుకునే వారంగా ఉండాలి. డెబ్బై నాలుగో వచనాలను కూడా మనం చూసినట్లయితే, నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను, నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషించుదురు. నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని, కొన్ని ఆశలు ఉంటాయి మనకి, కొన్ని ఆశలు కలిగినటువంటి మన జీవితాలకి నిరాశలు మిగులుతూ ఉంటాయి. కొన్నిటి మీద ఆశలు పెట్టుకుంటాం, కొందరి మీద ఆశలు పెట్టుకుంటాం, కానీ మన జీవితాలకి నిరాశలుగా మిగిల్చేటువంటి పరిస్థితులు కలుగుతుంటాయి. కానీ దేవుని వాక్యం మీద ఆశ పెట్టుకొని నీ యందు భయభక్తులు కలిగి గలవారు నన్ను చూసి సంతోషించుదురు. సంతోషాన్ని కలగచేస్తాడు. దేవుని మీద ఆశ పెట్టుకుంటే నీ ఆశలు ఎప్పుడు నిరాశలు కావు, నీ ఆశలు ఎప్పుడు నీరు కారిపోవు. దేవుని వాక్యం మీద ఆశ పెట్టుకున్న వారిని దేవుడు సంతోషపరిచే దేవుడు, సంతోషంతో దీవించే దేవుడు. అనేక రీతిలుగా నీకు ఆ సంతోషాన్ని ఏ సమయాల్లో ఇవ్వటానికి మరి దేవుని వాక్యం ఉపయోగపడుతుంది. ఆ వాక్యం మీద, దేవుని మీద నీ ఆశ ఈ దినాన్ని నువ్వు పెట్టుకోగలిగితే, ఈ మాటలు వింటున్నప్పుడే నీ ఆశ దేవుని వాక్యం మీద మరి ఉంచగలిగితే, ఆశ ఉంటే, నీ ఆశ దేవుని వాక్యమై ఉంటే ఆ వాక్యము నీకు సంతోషాన్ని కలగచేస్తుంది. కాబట్టి దేవుని సన్నిధిలో ఆ రీతిగా ముందుకి కొనసాగాలి. నీ రక్షణ ఎనభై ఒకటో వచనం, నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది, నీ నేను నీ వాక్యము మీ వాక్యము మీద ఆశ పెట్టుకొని ఉన్నాను. సొమ్మసిల్లిపోతున్న పరిస్థితుల్లో, రక్షణ లేనటువంటి పరిస్థితుల్లో దేవుని సన్నిధిలో నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుతున్నదయ్యా, నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. సొమ్మసిల్లిపోతున్నావా? నీరసిల్లిపోతున్నావా? అలాగే నీరైపోతూ ఉన్నావా? అనేక శ్రమల గుండా వెళ్తూ ఉన్నావా? ఆది యందు యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం చదువుకున్నాం, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడే ఉండెను, ఆ వాక్యమే శరీరధారి అని మన మధ్యలో ఉన్నాడు. ఆ వాక్యాన్ని మన హృదయంలోనికి దే మరి దేవుణ్ణి మనం చేర్చుకుంటే ఏ పాపం మనల్ని ఏలనివ్వకుండా, ఏ పాపములోనికి మనం నడవకుండా మన నడతను శుద్ధీకరించే దేవుడు. ఆ వాక్యం బాధల్లో మనకి నెమ్మదిని, మనల్ని మన నెమ్మదిని కలుగ చేస్తుంది. ఆ వాక్యము మనల్ని బ్రతికిస్తుంది, రక్షణ కలుగ చేస్తుంది. సమస్యలు పోతున్న మన జీవితాలకి ఒక ఆశని దేవుడు వాక్యము ద్వారా కలగ చేస్తాడు. దేవుడు నీతో మాట్లాడతాడు. ప్రతిదినము ఏదో ఒక వ్యక్తి ద్వారా ఏదో ఒక మాట దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథములో నుండి మాట్లాడుతున్నప్పుడు నువ్వు వింటూ ఉంటే ఏ ఒక్కరి ద్వారా అయినా సరే దేవుడు నిన్ను స్పందించి దర్శించి నీతో మాట్లాడటానికి ఇష్టపడే దేవుడు. శ్రమల్లో ఉన్న, ఇరుకుల్లో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న ఇటువంటి పరిస్థితుల మానవులు నీ ప్రక్క నీ ప్రక్క నుంచి వైదొలిగిపోతారు, కానీ నీ నీ దగ్గర నుంచి వెడలిపోతారు, కానీ దేవుడు నిన్ను దర్శించే దేవుడు. ఆ సమయాల్లో, కష్టాల్లో, శ్రమల్లో, ఇరుకుల, ఇబ్బందుల్లో వాక్యం నిన్ను బలపరుస్తుంది, నిన్ను ఆశీర్వదిస్తుంది, నిన్ను మంచి మార్గంలో నడిపిస్తుంది, నిన్ను బ్రతికిస్తుంది, నీకు నెమ్మదినిస్తుంది. దేవుని వాక్యం మీద నువ్వు ఆశ పెట్టుకుంటే ఆశ నీరు కాకుండా రక్షణను కలుగ చేస్తుంది. కాబట్టి దేవుని సన్నిధిలో ఈ దినాన మరి యవ్వన బిడ్డగా ఉన్నా, చిన్ని బిడ్డగా ఉన్నా, నడిప్రాయంలో ఉన్నా, కుటుంబంగా ఉన్నా, ఈ మాటలు వింటున్నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మీద నువ్వు ఆశ పెట్టుకో. రక్షణ కలగచేసే దేవుడు, నెమ్మదిని కలగచేసే దేవుడు. సొమ్మసిల్లిపోతున్న నీ ప్రాణాలకి దేవుని వాక్యము జీవంతో కూడినటువంటి ఆ కార్యక్రమాన్ని, జీవంతో కూడినటువంటి క్రియను నీ జీవితంలో ప్రారంభించడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ దినాన ఏ బాధలో, ఏ కష్టంలో, ఏ నష్టంలో ఉన్నావో దేవుని మాటలు వినటానికి నువ్వు ఇష్టపడితే, దేవుని వాక్యాన్ని హృదయంలో ఉంచుకుంటానికి ఇష్టపడితే చీకటిని తొలగచేసి వెలుగును ఉదయింపచేసే దేవుడు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము జీవముతో కూడినటువంటి వాక్యముగా మన మధ్యలో కృపసత్య సంపూర్ణుడిగా శరీరధారియే మన మధ్య నివాసం చేస్తుంది. ఆ వాక్యమే వెలుగై ఉన్నది. అనేక మంది చీకటిలో ఉన్నటువంటి వారిని వెలిగించడానికి ఆ వెలుగుగా ఆయన వాక్యమై మన మధ్యలోనికి వచ్చాడు. వాక్యము నిన్ను ఆదరిస్తుంది, బలపరుస్తుంది, పరిశుద్ధపరుస్తుంది, పవిత్రపరుస్తుంది, నెమ్మదినిస్తుంది, బాధల్లో నిన్ను బ్రతికిస్తుంది. ఒక ఆశ కలిగినటువంటి ప్రాణాన్ని, హృదయాన్ని నీకు జీవితాన్ని ప్రసాదిస్తుంది. నెమ్మది లేనటువంటి శ్రమలతో ఉన్నటువంటి జీవితాన్ని దేవుని వాక్యాన్ని నువ్వు విన్నప్పుడు ఆ వాక్యము నిన్ను నువ్వు వాక్యం ద్వారా పట్టబడినట్లయితే, వాక్యానికి నువ్వు వినటానికి ఇష్టపడినట్లయితే, వాక్యాన్ని నువ్వు అంగీకరించగలిగినట్లయితే నీకు రక్షణతో కూడినటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు నీకు ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాడు. ఏ పరిస్థితులైనా దేవుని వాక్యాన్ని వినటానికి ఇష్టపడితే దేవుని వాక్యము నీకు బలాభివృద్ధిని కలుగచేస్తుంది. దేవుని వాక్యం మీద ఆశ పెట్టుకో, దేవుని వాక్యాన్ని వినటానికి ఇష్టపడు. అనేక మంది దేవుని మాటలు వినటానికి, దేవుని మాటలు ప్రకటన చేయడానికి నీ నోటిలో దేవుని మాటలు ఉంచుకో. దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడు, దీవించే దేవుడు, నెమ్మదిని కలిగచేసే దేవుడు. కాబట్టి దేవుడు కృపాసత్య సంపూర్ణుడిగా వాక్యమై జీవముతో వెలుగుతో మన మధ్యలో నివాసం చేస్తూ ఉన్నాడు. ఆ జీవాన్ని నువ్వు ప్రసాదించుకోవాలి, వెలుగును నువ్వు పొందుకోవాలి. ఈ చిన్ని మాటలు ఆ రీతిగా నువ్వు పొందుకొని నెమ్మదిని, శాంతిని, మంచి పరిశుద్ధమైన జీవితాన్ని వాక్యం ద్వారా పొందుకున్నట్లుగా ప్రభువు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. కృప కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, మీ కొందనాలనైనా ఈ సమయంలో నీ మాటలు వినటానికి నీ కృపను చూపించావయ్యా. అయా వాక్యమైన దేవుడు నాయన, వాక్యము నా తండ్రి మా జీవితాలకి మేలు కలిగ చేస్తుంది, దీవెన కలుగ చేస్తుందయ్యా. ఏ పాపము చేయకుండా పరిశుద్ధపరుస్తుంది, పవిత్రపరుస్తుందయ్యా. శ్రమల్లో ఉన్నప్పుడు నా తండ్రి నీ వాక్యము మాకు ఊరటనే కలగ చేస్తుంది, నెమ్మదిని, జీవాన్ని ప్రసాదిస్తుంది. నీ జీవమైన దేవుడివి, వెలుగైన దేవుడివి నాయన. అయా రక్షణతో నింపండి నాయన. నీ వాక్కుల ద్వారా బిడ్డలు దర్శించండి, హృదయాలను తెరవచేయండి, రక్షణకే సిద్ధపరచండి. సొమ్మసిల్లిపోతున్న, నీరైపోతున్న అయా నా తండ్రి ప్రభా, ఆశ లేని ప్రాణాలకు కూడా నీ వాక్యం ద్వారా ప్రభా ఈ సమయంలో నీ మాటలు వింటున్న ప్రియబిడ్డలందరికీ నాయన మీ దీవెన ఆశీర్వాదాలు, గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు జరిగించి అనేక మందికి ప్రభా ఈ మాటలు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరుంచి ఏ ప్రభా ఏ సమస్యల్లో, ఏ ఇరుకుల్లో, ఇబ్బందుల్లో అయా నా తండ్రి మాట మీద ఆశ పెట్టుకొని ఉన్నారు, వారి ఆశలు నీరు కాకుండా నువ్వు జీవము కలిగిన దేవుడివి, నీ వాక్యము బ్రతికిస్తుంది కాబట్టి బిడ్డలున్న పరిస్థితుల్లో అయ్యా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న నీ వాక్యం ద్వారా స్పందించి, దర్శించి, లేవనెత్తి, బలపరిచి, దీవించి అనేక రీతిలుగా అయా నాయన బిడ్డలకి మేలులను, దీవెన ఆశీర్వాదాలు అంతకంత కలగ చేయమని మీరు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.